ఈ ఇరవై రెండు నెలల్లో కాంగ్రెస్ పార్టీ పోయిన అసెంబ్లీ నుంచి ఈ అసెంబ్లీ వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. గ్రూప్ వన్ ఎగ్జామ్ని వన్ is to హండ్రెడ్తో నింపుతా అని చెప్పేసి మాట ఇచ్చి వన్ is to హండ్రెడ్తో నింపకుండా జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో ఉన్నటువంటి ఒక సామాజిక న్యాయం జరిగేటటువంటి ఉన్నటువంటి ఒక జియోని తీసుకు తీసి పక్కన పెట్టి జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి దాన్ని కూడా అక్కడ కూడా ఎన్నో అవకతవకలు జరిగినాయని చెప్పేసి మేము అన్నీ నివృత్తి చేసిన తర్వాత ఈరోజు గౌరవ హైకోర్టు కూడా వాళ్ళని చెంప చెల్లుమని చెప్పేసి కొట్టేలాగా తీర్పు ఇచ్చింది. Exams first of all notification విడుదల చేయలేదు. ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ అన్నీ అవకతవకలు జరిగేలాగా ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది, చేసింది అనేది మేము చెప్పట్లేదు, గౌరవ హైకోర్టే చెప్పింది. మేము ధర్నాలు చేసినాం, ముట్టడిలు చేసినాం, నిరసన కార్యక్రమాలు తెలిపినాం, అన్ని రకాలుగా చేసి చేసి ఏ రోజు కూడా మేము పొలిటికల్ స్టేట్మెంట్ ఏ రోజు కూడా ఎక్కడ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈరోజు ఒక political statement after twenty two years twenty two months we are giving a political statement that there shall not be a Congress party in this state. They have lost their credibility. ఈ సందర్భంగా వాళ్ళు ఒక నిరుద్యోగ యువతలో ఉన్నట్టు ఉండాల్సినటువంటి ఒక క్రెడిబిలిటీని, ఒక విశ్వసనీయతని కోల్పోయిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హఠావో నిరుద్యోగి బచావో అనే